Hi friends, welcome to our channel Cherukuri sisters. ఎవరైతే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి వీడియో నేను వీటి గురించి clips గురించి చేస్తున్నానండి. ఇవి మనకు తెలుసు కదండి, మీరు చూసే ఉంటారండి. ఇవి మనం ఇప్పుడు ఫ్రిడ్జ్లో వాటిలో పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతాయండి. మనం ఆహారం పాడవకుండా, I mean ఏదైనా ఫ్రూట్స్ కానీ మనం ఏదైనా తీసుకున్నప్పుడు వీటిని కవర్స్లో పెట్టి మనం ఇలా పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతాయండి clips. చూడండి, మన వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటాయండి. ఇవి ఆన్లైన్లో కూడా అవైలబుల్లో ఉన్నాయండి, అందుబాటులో. చూడండి, ఇవి కలర్స్ కలర్స్లో ఉంటాయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా కలర్స్ కలర్స్ అండి. చూడండి, green colour, pink colour and నేను ఇక్కడ ఎల్లో కలర్, ఆరెంజ్ కలర్ చూపిస్తున్నానండి మీకు. మీకు అవైలబుల్ కలర్స్ ఉంటాయండి, మీకు చూసుకోండి, మీకు నచ్చిన కలర్స్ చూసుకోవచ్చండి. మనం ఆన్లైన్లో విడిగైనా తీసుకోవచ్చండి. మనం ఇప్పుడు మార్కెట్స్కి వెళ్ళినప్పుడు సూపర్ మార్కెట్కి అది బయట అమ్ముతున్నారండి షాప్స్లో. చూడండి, ఇది చిన్న సైజ్ అండి, పింక్ది చూపిస్తున్నాను చూడండి. వీటిలో ఆల్ సైజెస్ ఉంటాయండి. మనకు కావాల్సిన కవర్ని బట్టి పెట్టుకుంటాం కదండి. చిన్న కవర్ అయితే చిన్నది, పెద్దదైతే పెద్దది, అలా పెట్టుకోండి. మీకు కావాల్సిన ఆకుకూరలు ఇప్పుడు ఏవైనా కానీ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నప్పుడు కవర్లో ఇలా పెట్టుకోవడానికి బాగుంటాయండి. ఇప్పుడు రవ్వలైనా సరేనండి, రవ్వలైనా బయటైనా రవ్వలు పెట్టుకోవడానికి మనం అరమార్లో కూడా ఇలా పెట్టుకోవచ్చండి. ఇలా పెట్టి బౌల్లో పెట్టుకుంటే చాలా బాగుంటున్నాయండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. అండ్ వచ్చేసి కలర్స్ కలర్స్ అండి, మనకి ఇష్టమైన కలర్స్ ఉన్నాయి. మీరు అమెజాన్ వీటిలో కూడా తీసుకోవచ్చండి, ట్రై చేయండి. చూడండి, చిన్న చిన్న సైజ్ అండి ఇవి, ఇవి చిన్న సైజు. ఇప్పుడు అందరు ఇవే వాడుతున్నారండి, న్యూ ఫ్యాషన్, చాలా బాగుంటున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ వచ్చేసి మీకు ఎగ్జాంపుల్గా ఒకటి చూపిస్తానండి. నేను బనానాస్ పెట్టానండి కవర్లో, చూడండి. ఫస్ట్ దాన్ని రౌండ్గా చుట్టుకోండి, ఇలా మెలిక పెట్టింది. మెలిక పెట్టిన తర్వాత నేను చిన్న తీసుకున్నాను చూడండి, క్లిప్ తీసుకొని పెట్టాను చూడండి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా తిప్పుకొని రౌండ్గా తిప్పి పైన ఇలా క్లిప్ పెట్టుకోండి, చాలా బాగుంటుందండి, పాడవకుండాను ఉంటాయండి. చూడండి, చాలా బాగున్నాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆన్లైన్లో అయితే అవైలబుల్లో కూడా ఉన్నాయండి, మీకు షాప్కి వెళ్ళే పని లేకుండానే ఇంటికి వచ్చే విధంగా. అండ్ షాప్స్లో కూడా మీరు తప్పకుండా అడగండి, ప్లాస్టిక్ అంటే చెప్తారండి. అండ్ ఇదిగోండి, కలర్ఫుల్ ఆల్ సైజెస్ అండి. కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చినాయండి. Thank you అండి, thank you for watching. ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయదో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన వీడియోస్ ఫుల్గా వాచ్ చేయండి.
Thank you అండి. లాస్ట్కి నేను ఇలా మళ్ళీ బుట్టలో పెట్టుకున్నానండి. చూడండి, మీరు కూడా ఇలా ఏదైనా ఉంటే తీసుకోండి. నేను ఇలా తీసుకున్నానండి, దీంట్లో పెట్టుకుందామని. చూడండి, చాలా బాగుందండి. Thank you అండి. Thank you for watching.